Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు మత్తయి సువార్త 10వ అధ్యాయము మొదటి వచనం అలా అక్కడక్కడ చదువుకుందాం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారము ఇచ్చెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు 3.5 సంవత్సరాలు చక్కని పరిచర్య చేశారు. ఆయన పరిచర్య చేయడం, ఆయన రోగులను వ్యాధిగ్రస్తులను బాగు చేయడం మట్టుకు మాత్రమే కాదు, కానీ ఆయన మాట విని ఆయనను వెంబడించుచున్న శిష్యులకు కూడా ఆ అధికారం, రోగులను స్వస్థపరిచే అధికారం, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరిచే అధికారం దేవుడు తనను వెంబడించుచున్న శిష్యులకు యేసుక్రీస్తు ప్రభువారు ఆ అధికారం ఇచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అదే మాటలు మళ్ళా 8వ వచనంలో మనం చూసినట్లయితే, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితంగా పొందారు కాబట్టి ఉచితంగా ఇయ్యండి అని చెప్పారు. సో అంటే యేసుక్రీస్తు ప్రభువారు తను ఏదైతే పరిచర్య ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చేశారో ఆ పరిచర్యలన్నిటి మీద శిష్యులకు అధికారం ఇచ్చారు. రోగులను స్వస్థపరచడానికి, చనిపోయిన వారిని యేసయ్య లేపారు, అలాగే మీరు కూడా లేపుతారు. కుష్ఠరోగులను యేసుప్రభు వారు శుద్ధి చేశారు, అలాగే మీరు కూడా శుద్ధి చేస్తారు. దెయ్యాలను యేసుప్రభు వారు వెళ్ళగొట్టారు, అలాగే శిష్యులతో చెప్తున్నారు మీరు కూడా వాటిని దెయ్యాలను వెళ్ళగొడతారు. సో యేసుక్రీస్తు ప్రభు వారికి ఎంత అధికారం అయితే ఉందో ఆ అధికారాన్ని తన యొక్క శిష్యులకు ఆయన ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు వెళ్ళిన ప్రతి స్థలములో అనేకమైన అద్భుతాలు జరుగుతూ ఉండేవి. ఒకసారి పేతురు యోహాన్లు ఆ శృంగారమైన దేవాలయానికి వారు వెళుతూ ఉన్నప్పుడు ఆ వెళుతున్న మార్గ ప్రక్కన ఉన్న పుట్టుకతోనే కుంటివాడు పేతురు యోహాన్ల నుండి ఏదైనా నాకు కలుగుతుందేమో చాలా ఆసక్తిగా ఆయన చూస్తూ ఉన్నాడు. తను అడుక్కుంటూ ఉన్నాడు, ఏదైనా ఇస్తారేమో అని ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు పేతురు యోహాను చెప్పిన మాట ఏంటి అంటే, మా దగ్గర వెండి బంగారం లేవు, కానీ యేసు నామములో నువ్వు లేచి నిలబడమని చెప్పినప్పుడు వెంటనే ఆ కుంటివాడు ఏమాత్రము కూడా ఇదేంటి, నేను అసలు లేవలేను కదా, నన్ను ఎలా లేవమంటారేంటి అనే ఆలోచన అసలు ఆయనకు రాలేదు. వారు చెప్పారు, వెంటనే లేచి దిగ్గున లేచి తను మళ్ళా గంతులేసుకుంటూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు గారు ఆయన తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన నీడ పడితే చాలు స్వస్థత పొందుతారని అనేక మంది ఆయన నీడ పడ్డం కొరకు మంచాల మీద పేషెంట్స్ని తీసుకొచ్చేవారంట. సో యేసుక్రీస్తు ప్రభువారు ఏ అధికారాన్ని అయితే శిష్యులకు ఇచ్చి ఉన్నారో ఆ అధికారాన్ని వారు ఉపయోగించుకున్నారు. వారి నీడ వలన స్వస్థతలు జరుగుతూ వచ్చున్నాయి. వారు మాటలాడటం వలన అక్కడ కుంటివాడు లేచి నిలవబడి ఉన్నాడు. ఇలా ఎన్నో స్వస్థత కార్యాలు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుల వలన జరిగినాయి. అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న అధికారము శిష్యులకి ఇచ్చారు, శిష్యులు వాటిని వాడుకొని ఉన్నారు. సో ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు మనకు కూడా చెప్తూ ఉన్నారు, ఎవరైతే ఆయనను అనుసరించి నడుస్తారో, ఆయన మాటకు లోబడతారో, సో వారందరికీ కూడా, ఆయన నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఈ అధికారాన్ని ఆయన ఇచ్చి ఉన్నారు. సో ఆ అధికారాన్ని మనం ఉపయోగించినప్పుడు ఏ బలహీనతైనా కానివ్వండి, అది ఎటువంటి రోగమైనా కానివ్వండి, ఎంత కాలం నుంచి ఉన్న రోగమైనా కానివ్వండి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా ఆయన మాటను మనము నమ్మి అంగీకరించి ఆయనతో మనం నడుస్తూ ఉన్నప్పుడు అద్భుతాలు, మనం ఊహించని స్థాయిలో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. సో ఈ రోజున ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రభు చెప్తూ ఉన్నారు, ఆయన మీకు అధికారం ఇచ్చి ఉన్నారు. మీకు రోగాల మీద అధికారం ఇచ్చారు, బలహీనతల మీద అధికారం ఇచ్చారు, దెయ్యాల మీద అధికారం ఇచ్చారు, రోగుల మీద అధికారం ఇచ్చారు, కుష్ఠరోగుల మీద అధికారం ఇచ్చారు. సో ఆయన ఇచ్చిన అధికారాన్ని మనం ఉపయోగించినప్పుడు అద్భుతాలన్నిటినీ కూడా మనము చూడగలం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువా మీ పాదాల చెంతకు వచ్చి ఉన్నాం. ఎవరు ఏ బలహీనత ఉన్నప్పటికీ యేసు రక్తాన్ని వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. నీవు నమ్మదగిన దేవుడువుగా మీరుండి ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యాలు గొప్పవి, ఆశ్చర్యాలు. నా తండ్రి, నువ్వు నమ్మదగిన సహాయకుడివి. వారికున్న బలహీనతల నుండి విడిపిస్తూ ఉన్నారు, అనారోగ్యాల నుండి విడిపిస్తూ ఉన్నారు. తండ్రి, మేమెవ్వరి మీద ప్రభువా, ఎవరి కొరకు మేము ప్రార్థిస్తామో మా ప్రార్థనలు మీరు ఆలకించి వారికి విడుదల, విమోచన మీరు ఇచ్చినందుకు, నాయన స్వస్థత మీరు ఇచ్చినందుకు, సమస్యల నుంచి విడిపించి సమాధానం ఇచ్చినందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.